గురుగారు.
రెడీ, ఒక నిమిషం లైన్లో ఉన్నాం, పర్లేదు.
ఓకే.
వీడియో చిన్నదే కానీ ఇబ్బంది లేదు,
ఏమన్నా అయిందా?
ఏం అవ్వలేదు, టెన్షన్ ఎందుకు?
అంటే మీరు అంటే వీడియో ఆపల్లా మీరు చూస్తుంటే టెన్షన్ వేసింది నాకే.
ఓకే ఓకే, మనం 3 వారాల క్రితం ఒక వీడియో వెళ్ళాం కదా, 10 పట్టు చీరలు 3000 రూపాయలు. ఓకేనా?
అవును.
69,000 మంది చూశారు. అదొకటి. లైకులు కూడా 899 చూశారు.
లైక్స్ వేశారు. ఓకే.
కామెంట్స్ 36.
36 కామెంట్స్ వచ్చినాయి.
నాకు నచ్చింది ఏంటంటే ఇష్టమైంది 6 9, అదొకటి.
ఓకే.
ప్లస్ 8 9 9 9 కలిసింది, అదొకటి.
ఓకే.
36
6 + 3 9.
9 లక్కీ నెంబర్ నాకు ఎన్ని. ఈ లక్కీ నెంబర్ అట్లా వచ్చింది చెప్పమంటా, తెలుసా నీకు ఏమన్నా?
తెలీదు నాకు.
షాప్ నెంబర్ 72.
7 + 2 9.
హ్యాపీ.
ఓకే.
ఓకేనా? కానీ మనం ఆ వీడియోలో ఇచ్చింది 10 పట్టు చీరలు కొంటే కట్ట కట్ట ఇచ్చాం
అవును.
3000కి.
10 పట్టు చీరలు కొంటే 3000 కట్ట కట్ట ఇచ్చాం. వీడియో అయితే వెళ్తుంది బాగా.
వైట్ పెట్రోల్ లేకుండా విమానం నడవద్దా?
లేదు.
బైక్లో పెట్రోల్ బైక్ నడిగిద్దా? మరి మన చిన్న షాప్ అయినా మన అంత ఫాస్ట్ కట్టలేంది వీడియో.
ఏదో ఉంది, మాయ ఉంది, ఉంది.
మాయ, శ్రీకృష్ణ మాయ.
ఎస్,
మరి అంతమంది వేల మంది చూసారంటే అది మాయ కాదు కాదు, క్వాలిటీ ఉందా లేదా మెయిన్ పాయింట్.
అదే మాయ అండి.
ఓకేనా?
చీరలు నచ్చాయి.
సరే, అంతమంది చూసారు కాబట్టి నేను ఆనందంగా ఇస్తున్నాను. 5 చీరలు కావాలన్నా సరే వీడియో కాల్ ఇచ్చేస్తున్నాను. సేమ్ ప్రైస్ 300. నచ్చిన చీర చూసుకోండి, మీకు నచ్చిన చీర వీడియో కాల్లో సెలక్షన్ చూసుకోండి.
ఓకే. సో 10 చీరలు ఇస్తేనే 69,000 మంది చూసారంటే మరి 5 చీరలు ఇస్తే ఎంతమంది చూడాలి?
5 నుంచి
వాళ్ళ చాయిస్.
చాయిస్ వాళ్ళకే ఇస్తున్నాను.
ఓకే.
అంటే అంత ఆశ లేదు, చూస్తే చూడొచ్చు, చూడవచ్చు, చూడొచ్చు, ఇబ్బంది లేదు.
ఓకే, చూడాలనే కోరుకుంటాం.
కానీ నాకు ఆనందం వేసింది అనుకుంటా, 10 చీరలు అవి ఎన్నో రకాలు ఉంటాయి చీరలు, కానీ ఇప్పుడు ఇస్తుంది ఆనందకరంగా ఉన్నా కాబట్టి 5 చీరలు మీకు నచ్చిని కట్టలొద్దు.
ఓకే, 5 చీరలు. ఓకే, సగానికి సగం అన్నమాట.
5 నుంచి 50 కావాల, 100 కావాల.
1500కి మనకి 5 చీరలు అయితే ఇచ్చేసేస్తున్నారు. సో లక్కీగా చీరలు అయితే ఒకసారి లుక్ వేసేద్దాము. ఏమేమి చీరలు ఉన్నాయి, ఎలాంటి కలెక్షన్ ఉందో.
శారీ మొత్తం ఇదమ్మా, పళ్ళు, బ్లౌజు 1 మీటరు.
పళ్ళు పాటు. ఓకే ఓకే.
ఇంకోటి చెప్పమంటావా, 6 నుంచి 7 మీటర్లు వస్తుందమ్మా.
ఇవి ట్విస్ట్.
ఇంకోటి కూడా ఉంది, మిస్టేక్ అని పర్చేజ్ చేసుకోండి.
ఇంకోటి కూడా ఉంది. మిస్టేక్ అయినా పర్చేస్ చేయాలి. మాట విన్నారు కదా, మిస్టేక్ అయినా కూడా ఒకసారి గమనించండి. 300 రూపాయలు మాత్రమే. 6, 6.5, 7 కన్ఫర్మ్ ఉండిద్ది.
ఓకే, కలర్స్ చూసేద్దాం. సో ప్రీవియస్ వీడియోలో అయితే మాత్రం
ఇది ఇక్కత్ పట్టమ్మా, ఇది ప్యూర్ ఇకత్తు వితౌట్ బార్డర్.
ప్యూర్ ఇక్కత్తా.
పెద్దవాళ్ళకి ఎంప్లాయీస్కి ఎక్సలెంట్గా ఉంటాయి.
Okay okay.
Job వాళ్ళకి
అంటే కొంచెం డీసెంట్గా డిగ్నిఫైడ్గా కావాలంటే కొంచెం ఇలాంటి ప్యాటర్న్స్ అనేవి ఎక్కువ లైక్ చేస్తూ ఉంటారు అండ్ బాగా ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటారు అనమాట.
మాకు చెకింగ్ చేసి ఇమ్మంటే దానికి ఛార్జెస్ ఎక్స్ట్రా పడతాయమ్మా.
ఓకే, చెకింగ్ చేసేయమంటే మాత్రం ఛార్జ్ అంటే డ్యామేజ్ ఉందా లేదా అని చెప్పని చెకింగ్ ఛార్జెస్ చేయాలంటే మాత్రం మీకు కంపల్సరీగా ప్రైస్ కొంచెం అడిషనల్గా ఉంటుంది.
దాని రేట్ మెన్షన్ చేయను.
ఇప్పుడు ఇచ్చిన ఆఫర్ అయితే మాత్రం మామూలు ఆఫర్ కాదండి. నిజంగా చెప్పాలంటే ప్రీవియస్ వీడియోలో 10 చీరలు 3000కి ఇచ్చారంటే
మరి అంతమంది 69,000 మంది చూశారు, 899 మరి లైక్లు చేశారు, 36 మంది కామెంట్ చేశారంటే
ప్లీజ్ రిక్వెస్ట్, ఈ వీడియో కూడా కొంచెం అలానే ముందు తీసుకెళ్లి లైక్ కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరి ఇంకా ఎన్నో పెట్టాలని మేము చాలా పూర్తిగా కోరుకుంటున్నాం అనమాట.
వాస్తవంగా అయితే మా మా అన్నారు, మా వాళ్ళే అన్నారు, అన్న 10 వేలు కట్ట ఇచ్చుకన్నది. మన అంత అభిమానంతో కస్టమరు మన JOY'S TRENDS channel చూశారు కదా వాళ్ళు, ఎంత అభిమానం 69,000 మంది చూశారంటే 21 రోజుకి ఆ 21 రోజు కూడా చెప్పుకుంటావా, Total 3 వస్తుంది,
అవును, thank you so much. 2 + 1 3.
3 సార్లు తిప్పు 9 వస్తుంది మళ్ళీ.
ఓకే, సో ఎట్లయినా మీ లక్కీ నెంబర్ వైపు తిరిగిపోతుంది కాబట్టి సో అలాంటి స్పెషల్ వీడియో అనేది మళ్ళీ ఇంకో ఛాన్స్గా ఇస్తున్నారు.
అందుకని ఇస్తున్నా.
సో ఇక్కడ ఇప్పుడు మీరే గమనించండి, ఈ వీడియోని ఫుల్ వైరల్ చేయాలన్నమాట. ఇలాంటి ఆఫర్స్ మళ్ళీ మళ్ళీ ఉండవు. కేవలం 300 రూపాయలు మాత్రమేనండి. చీర వచ్చేసరికి మీకు రిచ్ పళ్ళు వస్తుంది. అలానే మనకి ప్యూర్ ప్యూర్ జెరీ పట్టు టైప్ అయితే ఉంటుందన్నమాట. మీరు పెట్టుబడి పెట్టుకోవడానికైనా, మీరు ఇళ్ళ దగ్గర అమ్మడానికైనా తక్కువ ప్రైస్లో బెస్ట్ అండ్ చీప్ బెస్ట్గా పట్టు చీరలు కావాలంటే మాత్రం శ్రీకృష్ణ శారీస్కి అయితే వచ్చేయాలి.
క్లీన్ షాట్ లేదమ్మా.
ఫస్ట్ నుంచి మనం మెన్షన్ చేస్తుంది ఆ విషయం అయితే మాత్రం. స్క్రీన్ షాట్స్ అనేవి లేవండి. వీడియో తీసుకొని స్క్రీన్ షాట్ అని లేదు. మీకు ఇంకో స్పెషల్ ఉంది, వీడియో కాల్ ప్రొవైడ్ ఉంది. ఒకటి లేదంటే ఇంకోటి పెద్దదే ఇస్తాము. సో అలాంటిది మీకు వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేస్తాం అనమాట. ఎన్ని చీరలు కావాలంటే అన్ని చీరలు తీసుకోవచ్చు. ఆఫర్ మీద ఆఫర్ అయితే పెట్టేశాము.
ఎన్ని కావాలంటే మరి నీ వేలు కాదు, ఎన్ని కావాలంటే ఎన్ని.
ఆ లైన్ మొత్తం ఉంది కదా, 2000 అడిగితేనా మరి ఏమంటారు?
వాళ్ళు 2000 అడిగితే 4000 చీరలు ఉన్నాయి.
అది సంగతి. ఓకే, భయపెట్టేస్తున్నారండి మీరు గురుగారు. పైతానీ టైపా? సూపర్ ఉందిగా. Wow wow wow, nice.
నీ మనిషికి ఎలా వచ్చిందమ్మా? నీ మనిషికి ఎలా ఉంది?
బాగుంది, నాకు బాగుంది.
బాగుందా?
అవును, సూపర్ ఉంది డిజైన్. పళ్ళు రిచ్ పళ్ళు వచ్చింది, చక్కగా నీట్గా బార్డర్ కూడా ఎక్సలెంట్గా ఉంది అసలు.
అంటే అన్నీ ఓపెన్ చేయలేనురా, ఎందుకంటే టైం కూడా ఓవర్ అయిపోతుంది.
టైం సరిపోదు కాబట్టి కొంచెం వీటిలో ఏంటంటే మనకి శారీస్ ఎలా వస్తాయని చెప్పి చెప్తున్నారు.
ఇది చేపలు పడింది, వాచ్ చేస్తే పోయిద్దమ్మా.
ఆహా, ఇక్కడ ఓకే ఓకే.
ప్రతిదీ మెన్షన్ చేస్తాను నేను, మెన్షన్ చేయకుండా వీడియో అవదు No exchange, no return,
Okay okay, ఇక్కడ మిడిల్లో కనిపిస్తుంది కదా మీకు, అక్కడ కొంచెం మీకు అనేది కొంచెం డిఫెక్ట్ లాగా వచ్చింది.
no exchange, no return.
Okay okay, wash చేస్తే పోతుంది అనమాట. అంటే క్లారిటీ ఇస్తున్నాం, ఏం చేస్తే ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుందని చెప్పేసి శారీస్లో మీకు చెప్తున్నాము. చూడండి కలర్ కాంబినేషన్, ప్యూర్ కల్నేత షేడ్.
ఆ సరుకు అమ్మట్లేదు, ఆ సరుకు ఇప్పుడు అయిపోయింది. సరుకు అమ్మితే ఇప్పుడు చూడండి, ఈ పోలింగ్ ఉంది కదా, క్లారిటీగా వినండి. ఒక్కసారి ఓపెన్ చేస్తే ఈ పోల్డ్ రాదు.
అవును, ఇదిగోండి, అవును, ఈ ఫోల్డ్ అనేది మనకి పైనుంచే వస్తుంది.
అదిగోండి పేపర్ వచ్చింది చూడండి, పేపర్.
ఇదిగోండి పేపర్ కూడా వచ్చింది, మీకు క్లారిటీ ఇస్తున్నాం.
యాక్చువల్గా ఇదే ఐటము చెక్ చేసి అమ్ముకుంటే 1000 రూపాయలు 1500 అమ్ముకోవచ్చు.
చెక్ చేయాలి.
క్యాష్ మీకే ఇస్తున్నాం.
సో మన వాళ్ళ కస్టమర్స్కి చెక్ చేసుకుని వాళ్ళు ఇవ్వచ్చు, అమ్ముకోవచ్చు.
అవును, అమ్ముకోండి మీరు హ్యాపీగా. 600 అమ్ముకోండి, 1000 అమ్ముకోండి. లేదు నా కస్టమర్ ఇంకా ఎక్కువ కావాలంటే 600 తీసుకోండి, ఇబ్బంది లేదు. కాయ పడితే కాయ వస్తుంది.
కాయ పడితే కాయ వస్తుంది మీకు ఇంకా
కాయ కాయ అంటారు, కొబ్బరికాయ కొబ్బరికాయ అనేది
అలా. ఓకే, కాయ రజకాయ, కాయ రజకాయ.
కాయరాజు కాయ అంటారు. బా పట్టు కాటుకుని వచ్చిందమ్మ ఇందులో.
ఇది బాగా కలర్ అద్దిరింది.
వాస్తవం అయితే చెక్ చేసి అమ్ముకుంటే నేను బాగా అదిగో ఈ వెండి బెల్లు మొత్తం బంగారం చెప్తున్నామండి. అంత ఆశ లేదు, కస్టమరే కావాలి.
అంత అసలేదు, కస్టమరే కావాలి. మన శ్రీకృష్ణ శారీస్కి, మన గురువు గారికి కస్టమరే ఇంపార్టెంట్ కాబట్టి మీకు ఇంత తక్కువకి ఇంత బెస్ట్ క్వాలిటీలో, అంటే శారీస్ కూడా పట్టు శారీస్ ఇస్తున్నాము, అసలు మిస్ చేసుకోవద్దు. కేవలం 300 రూపాయలు మాత్రమే. 5 శారీస్ కన్ఫామ్గా తీసుకోవాలి, మినిమం 5 శారీస్. 5 into 300 1500 రూపాయలు మాత్రమేనండి.
సరుకు కట్టం,
సగానికి సగం. ప్రీవియస్ వీడియో కన్నా ఈ వీడియోకి ఇంకా బెస్ట్ ఛాన్స్ ఇచ్చాము. గురుగారు నచ్చిని సెలక్షన్ చేయొచ్చు.
నచ్చిన సెలక్షన్ చేసుకోవచ్చు వాళ్ళు.
చాలా బాగుందండి, చాలా చాలా బాగున్నాయి శారీస్ అయితే మాత్రం. అసలు ఎస్పెషల్గా చెప్పాలంటే మళ్ళీ మళ్ళీ రావు.
సిఓడి లేదమ్మా,
సిఓడి ఉండదు. ఓకే, గమనించాలి, మనం పెట్టే వీడియోస్ అన్నిటికీ మనకి సిఓడి అయితే అసలు ఉండదండి. మీరు షాప్కి వచ్చే వాళ్ళు క్యాష్ తీసుకొని రావాలన్నమాట. ఇక్కడ కొంచెం సర్వీస్ అనేది మీకు ప్రొవైడ్ చేయదు కాబట్టి మీరు క్యాష్ తీసుకొని వస్తే మీరు త్వరగా పర్చేస్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. మీరు అదొకటి గమనించాలి. బా హార్లిక్స్ కలర్ బాబా చాలా బాగుంది. Yellow and green colour combination, అది కూడా కాపర్ వీవింగ్, మంచి ఫినిషింగ్ వచ్చింది చూడండి, డిజైనర్ ఫినిషింగ్. అంటే ఇందులో డ్యామేజ్ అనేది చెప్పాం కానీ రావచ్చు రాకపోవచ్చు అండి.
వస్తాయని పర్చేజ్ చేసుకోమను.
చెప్పాలంటే వస్తాయని పర్చేస్ చేసుకుంటే మీకు ఇంకా బెస్ట్. ఈ కలర్ చూసారా ఎంత బాగుందో, ever green colour combination, pure light weight. ఇదంతా జరి అనుకుంటున్నారా? అంటే దీన్ని ఏదో అంటారు గురుగారు, నీలిపోగా ఇది మొత్తము చీన మొత్తం అదే వచ్చింది.
నీరిపోగే
అవును, ఎందుకంటే ఇక్కడ తెలుస్తుంది క్వాలిటీ అనేది. బా ప్యూర్ పట్టు అండి, చాలా బాగుంది. అమ్మ అంటే మదర్స్కి గిఫ్ట్గా ఇవ్వాలనుకుంటే ఇలాంటి శారీస్ బాగా ప్రిఫరెన్స్ ఇవ్వచ్చు.
ఇవే కాదమ్మా, రకరకాలు ఉన్నాయమ్మా.
సూపర్.
వీటిలో వచ్చే కల్లా నాకు తెలిసి 250 మోడల్స్ ఉన్నాయి ఇందులో.
250 మోడల్స్.
250 మోడల్స్ ఉన్నాయి. అది
ఓకే,
వీడియో ఎక్కువ లెంత్ అవుతుంది కాబట్టి మనం పై పని చూపిస్తున్నాం. వీడియో కాల్ కావాలని చూసుకోండి.
ఆల్రెడీ ఇక్కడ ఆల్రెడీ కలర్స్ వేస్తున్నాం కాబట్టి ఇలా చూసుకోండి, అంటే ఎలా ఉన్నాయి శారీస్, ఏం కలర్స్ వచ్చినాయి, ఎలాంటి డిజైన్స్ ఉన్నాయని ఒకసారి గమనించండి. మీకు 3 నెంబర్స్ అనేవి ఇస్తాం, మీరు వీడియో కాల్ కూడా ప్రొవైడ్ ఉంటుందన్నమాట మీకు చక్కగా.
ఇంకో విషయం చెప్పాల,
బాగుంది. ఇది మీరు ఇందాక చెప్పారే కాటన్ టైప్, అదే కదా?
పట్టు కాటన్ ఓపెన్ చేయమంటావా?
పట్టు కాటన్ వచ్చింది, ఇది కూడా సేమ్ చేయండి, బాగుంది పట్టు కాటన్.
రెడీగా ఉన్నారు మీ ఇద్దరు.
పట్టు కాటన్ వచ్చింది. అవును, నాకు క్వశ్చన్ చెప్పాలన్నారు,
నేను మర్చిపోయాగా,
మర్చిపోయారా? ఓకే, మళ్ళీ గుర్తెచ్చుకోండి.
ఏది మర్చిపోండి.
మరి చెప్పండి.
సండే అంటేనే గుంటూరులో మొదలుపెట్టిన సండే మార్కెట్ ఒకటి ఉంది.
ఫండే
ఎక్కడది?
అరండల్పేట
అరండల్పేట. వేలల్లో వస్తారు.
బా రచ్చ ఇసుకేస్తే రాళ్ళు.
మరి నెక్స్ట్ సండే వస్తుంది కదా, మరి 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 మన కుట్లో కూడా సండే ఆఫర్ ఉంటుందిగా. ఇవి కాదు, దానికో రకం పెట్టే
ఓకే, ఇంకా ఇదే దీనికోసమే ఆగట్లేదు, ఇంకా దానికోసం ఆగుతారా?
అతిథులకి, అక్కలకి, చెల్లెళ్ళకి కూడా అన్నానికి కావాలన్నా కూడా సండే వీడియో ఉంటుంది మంది.
ఓకే,
ప్రతి సండే ఇస్తా వస్తారమ్మా. అంటే శనివారం షూట్ చేసుకోండి మీరు, సండే వదిలేసండి వీడియో.
It's okay.
Sunday వస్తుందంటే గుండెల్లో పిడుగులు, పిడుగులే
గుండెల్లో రైలు అనుకుంటారు అనుకున్నా, కాదు డైరెక్ట్ పిడుగులే అన్నారు.
పిడుగులు. ఆ సండే వీడియో చూడాలన్నా కూడా అసలు నక్షత్రాలు ఎంత ఉన్నాయి ఎన్ని లెక్కేసుకోవాలన్నా ఎవరి వల్ల కాదు. శ్రీకృష్ణ అది ఆ ఐటమ్ ఎవరి వల్ల కాదు.
ఓకే,
కానీ నువ్వు నక్షత్రం లెక్కేస్తావు నువ్వు, మరి నేను లెక్కేస్తా.
ఏడేస్తాం ఎలా?
అలాగే పైన వచ్చి 1,50,000 ఒక నక్షత్రం ఉంది, లెక్క చెప్పు నాకు.
ఆవా ఓకే, నేను లెక్కే లేను,
నాకు తెలియదు కాబట్టి చెప్పే అంతే, నేను లెక్కలేను కాబట్టి.
నన్ను ఫూల్ చేసేస్తున్నారు గురువుగారు అయితే మాత్రం. మేము పెట్టుకున్నామండి, మీకు ఏమైనా అభ్యంతరమా? అది అంతే కదా, మా గురువుగారికి లేని అభ్యంతరం మీకు ఏమైనా అభ్యంతరమా?
బ్లౌజ్ ఇది.
కొంచెం తప్పు జరగండి. ఒకసారి మీ బ్రదర్ ఏదో అడుగుతున్నారు, ఏది ఇది ఇది ఎక్కడ రండి. It's okay. Blouse పళ్ళు. ఓకే,
ఇంట్లో అమ్మ నాన్న కన్నా ఉపాధ్యాయులు ముఖ్యం, టీచర్లు ముఖ్యం. అమ్మ నాన్న ఏంటంటే అన్నం పెడతారు, స్కూల్లో క్యారేజీ పంపిస్తారు, పుస్తకాలు బ్యాగులో పెడతారు, అవసరమైతే వర్షం పడితే గొడుగు ఇస్తారు అంతే.
కానీ చదువు చెప్పేది
అవసరమైతే చదువుకి డబ్బులు ఇస్తారు
మాత్రం టీచర్సే.
ఉపాధ్యాయులు.
ఎస్,
వాళ్ళు చెప్తేనే వాళ్ళు ఉద్యోగాలు సంపాదిస్తారు,
పిల్లల భవిష్యత్తులు అనేవి కూడా బాగుపడతాయి.
వాళ్ళ చేతుల్లో ఉంటుంది.
అవును,
అదొకటి.
మీరు చెప్తుంటే మా టీచర్స్ కూడా గుర్తుకొస్తున్నారు.
తర్వాత ఇంకొకటి కూడా ఉంది. ఆ చదువుకున్న పిల్లల్ని కానీ పెద్దోళ్ళు కానీ ఇంటికి వెళ్ళగా అమ్మ నాన్న కూడా క్రమశిక్షణలో పెట్టి వాళ్ళ పక్క చదివించుకుంటే బాగా బరువుతానికి సరే భవిష్యత్తుకి కూడా ఒక విలువ ఉంటుంది.
ఓకే.
ఓకేనా?
ఓకే.
చూసారు, నాకు ఎక్కువ రాదు కదా, అందుకనే మా వాళ్ళు నవ్వుతున్నారు.
అలా అంతేలేండి గురుగారు.
అది ఏమనుకోవద్దమ్మా.
సో అలాంటి, సో అంటే టీచర్స్ కాన్సెప్ట్ చెప్పడం ఏంటంటే, టీచర్స్ అనేవాళ్ళు ఇలాంటి క్లాసీ శారీస్ అనేది ఇంత తక్కువ ప్రైస్లో తీసుకుంటే కనుక మీకు బెస్ట్ ఛాన్స్ అనేది ఉంటుంది. సో అందుకని వాళ్ళకి మంచి శారీస్ అనేది మా శ్రీకృష్ణ శారీస్ నుంచి అయితే ఇస్తున్నాము. ఈ ఆఫర్ అంటే మీరు ఏమని
మా తమ్ముడు పోయి చెప్పాడమ్మా, మరి అన్ని చెప్తున్నారు, మరి ఏం చదువుకోలే అన్నాడు. ఎందుకంటే మా అమ్మగారు
ఇటు జరగండి, కొంచెం లైట్ పడుతుంది మీ మీద.
యాక్చువల్ చెప్పాలంటే నాన్నగారు చిన్నప్పుడు చనిపోయాడు,
ఓకే.
పరిస్థితి బాగల. అమ్మగారు ఏంటంటే ఇంట్లో వైఫ్ ఇందులో ఏమ్మా?
ఈ చీర ఇందులోదేనా? పొరపాటున ఏదన్నా?
లేదమ్మా, ఇందులో ఏమ్మా, No doubt,
షోరా? No doubt.
No doubt.
అసలు ఏముంది చీర అసలు.
ఎందుకంటే అమ్మగారు బయటికి వెళ్ళేవాళ్ళు కాదు, పరిస్థితి బాగల. మా అప్పుడు ఏంటంటే నేను చదువుకున్న స్నేహితులు తిరిగి స్నేహితులతో వెళ్ళి సినిమాలకు వెళ్ళేవాడిని.
వెనక నుంచి ఇన్సల్ట్ చేస్తున్నారు ఆయన మిమ్మల్ని.
ఫస్ట్ చూసింది నాకు ఇష్టం వేసింది అడవి దొంగ, చిరంజీవి గారు.
ఓకే.
20 సార్లు వెళ్ళా. భాస్కర్లో వచ్చింది.
మన గుంటూరులో.
ఆ భాస్కర్ అబ్బాయి నా క్లాస్మేట్.
ఓకే.
అలా వెళ్ళిపోయేవాడిని. ఇంకా ఎప్పుడు మేడం గారు చూడంగానే ఇలా జారుకునేవాడిని.
ఓకే.
ఆధార్ కంపల్సరీ పడిద్ది,
అదెలా సార్?
టెక్నికల్ అది. అది అయిపోయింది కదా.
సో అలా చేసేవాళ్ళు అనమాట.
మేడం గారు అన్నారు, అరే నువ్వేం చదువుకోలేదు మరి 7th class అంతా ఎలా పాస్ అయ్యారు అన్న. అంటే మేడం గారు చెప్పా, ఇలా గీశాను మేడం, అన్నీ ఇలా గీశాను. పాపం ఉపాధ్యాయులు గారు ఈ చదువు ఎలా ఉంది నాకు అర్థం కాలేగా, తమిళ, కన్నడమా, మలయాళమా, ఉర్దూనా, తెలుగు, ఆంగ్లమా ఆయనకు అర్థం కాకుండా ఎందుకురా బాబా నేను అన్ని రోజులు వచ్చాను. 7th class number 1 pass అయ్యా. 10th class మాత్రం 0 వచ్చింది.
అది ఎవరు పాస్ చేయలేరు.
అది అదృష్టం. అది
సో మంచి డిజైనర్ అంటే పైతానీ శారీస్ అన్నమాట. అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి, చాలా ఉన్నాయి.
ఇవే కదమ్మా, చాలా ఉన్నాయమ్మా.
మీకు వీడియోకి సగానికి సగం అనేది మనం ప్రైస్ అనేది కూడా చూసారు కదా. పోయినసారి 10 చీరలు తీసుకోమన్నాము, ఈ వీడియోలో మాత్రం కేవలం 5 చీరలు మాత్రమే తీసుకోమని చెప్పాము.
ఈ ఐటెం మాత్రం హెవీ అమ్మా, 4000 రూపాయలు ఉంటుంది. 4 నుంచి 9000 దాకా ఉంటుంది. 4 నుంచి 9000 దాకా ఉంటుంది.
జెరీ వీవింగ్ వచ్చింది బాగా.
కాకపోతే ఏంటంటే 4 నుంచి 5 మీటర్లు వస్తుంది ఈ ఐటెం మాత్రం. క్లారిటీగా ఉండండి, 4 నుంచి 5 మీటర్లు వస్తుంది. లాంగ్ ఫ్రాక్ వాడుకోవచ్చు. చీర వస్తే హ్యాపీ. ఈ ఒక్క కలర్ మాత్రం.
శారీ వస్తే హ్యాపీ. ఇదొక్క కలర్ మాత్రమేనండి, జస్ట్ ఈ క్లిప్లో ఇదొక్క కలర్ మాత్రమే దీనికి మెన్షన్ చేసాము.
ఇంకా ఓపిక లేదమ్మా.
ఓకే, ఉన్నాయి అక్కడ చాలా శారీస్ ఉన్నాయి.
ఇదిగోమ్మా,
నేనైతే ఇంకా మా గురుగారికి ఓపిక లేదు.
మరి చివరిలో కూడా ఒకటి ఇయ్యాలిగా ఆఫర్ ఇచ్చేస్తా, ఒక నిమిషం వెయిట్.
ఓకే, ఆఫర్. ఓకే డన్ అయితే అయిపోయింది. ఇంకొక ఛాన్స్ ఐటమ్ చూపిస్తా అన్నారు కదా, అది ఎక్కడుందో మనం చూద్దాము. గురుగారు ఏం చేస్తున్నారు?
వేడి వేడి చపాతీ చేస్తుంది అంటున్నా.
అదే చేయాలి ఇంకా మీరు. కలెక్షన్ వేలొచ్చింది.
ప్రతి ఒక్క వీడియో చివరిలో చిన్న ఐటమ్ ఇస్తాను అన్నారు. ప్రతి ఒక్క వీడియోకి సూపర్ సూపర్ ఐటమ్ ఇస్తాను.
ఓకే, ఆల్రెడీ 2 వీడియోస్ పెట్టేశామన్నమాట, మీరు ఒకసారి గమనించాలి. దీపావళి ఇంటి మహాలక్ష్ములకి పట్టు లంగా జాకెట్లు కూడా పెట్టాము. అలానే ఛాన్స్ అంటే ఛాన్స్ ఐటమ్ అండి, క్యాటలాగ్ డిజైన్స్, మంచి డిజైనర్ ప్యూర్ షోరూమ్ లో దొరికే ఫ్యాన్సీ వేర్ ఐటమ్ 250కే పెట్టాము. ఆ వీడియోస్ కూడా ఒకసారి మీరు ప్రీవియస్ లో బ్యాక్ లో వెళ్ళి చూసుకోవచ్చు. అండ్ ఇవాళ కూడా మంచి పట్టు చీరలు ప్రీవియస్ వీడియో కన్నా ఈ వీడియోలో ఇంకా మీకు కిక్కెక్కిచ్చేలాగా 5 చీరలు మాత్రమే పెట్టామన్నమాట. ఇది ఇంకొక మంచి ఐటమ్ దాచేస్తున్నారు.
రెండు ముక్కల చీరలు మేనల్ కాటన్,
ఓకే,
జాయింట్ ఎక్కడ వస్తుందో తెలియదు, స్మాల్ మిస్టేక్ అనుకోండి, Small mistake అనుకోండి.
2 cut saris.
మేనల్ కట్ శారీస్ 5 మీటర్ల 25 పాయింట్.
ఓకే, 5 మీటర్ల 25 పాయింట్లు.
ఓకేనా?
ఓకే ఓకే, క్లారిటీ చేయండి, బేల్లో నుంచి తీసేయండి సరుకు.
ఓకేనా?
వావ్, ఆని ముత్యాల్లా ఉన్నాయిగా, మంచి కలర్ఫుల్ గా జెరీ టైప్ వచ్చినాయి.
ఆగలేవమ్మా, ఆగలేవా? ఇగో
నేను నన్ను ఆపినా పర్లేదు, మన కస్టమర్ మీరు ఆపగలరా చెప్పండి.
ముద్దమందారాలు వచ్చినాయి.
అమ్మో ముద్ద మందారాలు, oil designs, off sari style.
single team
Wow wow, అద్భుతాలే, బాగున్నాయి. అంటే కటింగ్ అంటే ఏంటంటే బ్లౌజు.
కటింగ్ మనమే కాదు, ఏ షాపులో అదే చెప్తారు.
ఓకే,
కటింగ్ తెలియదు, 5 మీటర్ పాయింట్ అంటారు, జాయింట్ ఎక్కడ వస్తుందో తెలియదు, మిస్టేక్ పట్టించుకోండి, చిన్న ఒకరికి ఉండొచ్చు.
తెలీదు. ఇంకోటి ఏంటంటే బ్లౌజ్ ఉండిద్ది అంటారా?
అసలు రావు, గొల్లు రావుగా, అసలు రావు, అసలు రావు.
బ్లౌజ్ అస్సలు రాదు. సో చక్కగా మీకు చీరలాగా వాడుకొని మీ దగ్గర ఏదైనా కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్ ఉంటే కనుక చక్కగా మీరు తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా క్వాలిటీ ఎక్కువ అండి. కాటన్ అంటే మీనల్.
మేనాల్
వావ్, ముద్ద ముద్ద మందారం డిజైన్లు అండి, బేల్లో వాళ్ళే వచ్చినాయి చూడండి.
అమ్మయ్య
మా అసలు మంచి సారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి.
ఖాళీ ఖాళీ అంటే ఇది ఒకటే కాదు, ఇంకా మాల్ మాల్ మస్తుగా ఉంది.
ప్రస్తుతానికి మన వీడియో కోసం ఒక బేలు కొట్టారు.
మాల్ మాల్ మస్తుగా ఉంటుంది మన దగ్గర.
ఇంతకెంత రేటు?
200కి ఇచ్చేద్దామా
ఓకే, 200.
హ్యాపీగా? అది మిల్లలు కదా, మిల్ కాటన్ అంటే బా హెవీ బ్రాండ్.
హెవీ బ్రాండ్, అవును, నేను అదే ఆలోచిస్తున్నా. 200 దేంట్లో 80?
80 చేసాయి 200, 120 హోల్సేల్ ప్రైస్
280 తీసేయాలా? ఈ ఆ వీడియో కలెక్షనా ఇది? ఇది special.
Special.
Okay done.
మేనల్ రెండు ముక్కల చీరలు 5 మీటర్ల 20 పాయింట్లు, వాళ్ళు మిస్టేక్ అనుకోండి, కేవలం హోల్సేల్ ప్రైస్ 120 రూపాయలు.
Meenal 120.
ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాను, ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకోండి, ఎక్కడ తక్కువ ఉంటే ఆడ కొనుక్కోండి, లేని పక్షంలో నా దగ్గర రండి.
Okay సూపర్.
ఫోన్ నా దగ్గర వచ్చి చూసుకొని ఇంకో షాప్కి వెళ్ళండి, ఇబ్బంది లేదు, నేనేం ఫీల్ అవ్వను. ప్లస్ ఇంకోటి చెప్తున్నా, ఎక్కడ తక్కువ ఉంటే ఆడ కొనుక్కోమన్నా కదా, పొద్దున్న వస్తాను నా దగ్గర, ఉదయం 6 గంటల షాప్ నాది ఓపెన్ అయ్యి, లేదంటే 7 గంటలు ఓపెన్ అయ్యింది, 100% 6 to 7 ఉదయం ఓపెన్ అయ్యింది.
ఓకే,
వాట్సాప్ కాల్ ఎవరు చేసినా వీడియో కాల్ ఎవరు చేసినా సరే ఈవినింగ్ 7 క్లోజ్ అయిపోతుంది మాది.
Okay okay, evening 7 ఆన్లైన్ ప్యాకింగ్ చేసుకోవాలి కాబట్టి.
employees ఉంటాం, ఇవన్నీ ఆన్లైన్ ప్యాకింగ్ చేసుకోవాలి కాబట్టి లిఫ్ట్
సో ఆర్డర్స్ పెట్టిన వాళ్ళకి డిసప్పాయింటింగ్ ఉండకూడదు కాబట్టి వాళ్ళకి ముందుగా ప్యాకింగ్ అవ్వాలి.
7 కల్లా ఓపెన్ క్లోజ్ అయిపోతుంది.
క్లోజ్ అయిపోతుంది.
మార్నింగ్ కాల్ చేయండి ఉదయము.
ఇన్ కేసు ఆఫ్లైన్ వస్తానంటే రావచ్చు కదా, వాళ్ళకు కూడా లేదా?
లేదు అసలు ఏం లేదు.
సో
దూరాభారం వచ్చేవాళ్ళు మాత్రం కాల్ చేశారండి, ఐటమ్ ఉందా లేదా కనుక్కోండి, కనుక్కొని అప్పుడు రండి.
ఓకే, కనుక్కొని
ఎందుకంటే నా వల్ల మీరు ఛార్జీలు మాత్రం వేస్ట్ కాకూడదు.
వేస్ట్ చేసుకో.
అంటే ఛార్జీలు వేస్ట్ అంటే ఫ్రీ బస్సు వస్తున్నారు. ఒకటి ఆలోచించారా మీరు? తప్పులేదు, అది లేని వాళ్ళకి పెట్టి, లేని వాళ్ళకి పెట్టి తప్పు అనుకోవద్దు, తప్పు క్షమించండి.
అవును,
నాకు చెప్పాలి చెప్తాను. అది లేని వాళ్ళకి, రైతులకి కానీ, చిన్న చిన్న పనులు చేసిన వాళ్ళకి కానీ
అలా ఏం లేదు. అవును, మనకి ఇక్కడ లోకల్లో చిన్న చిన్న కాకా నుంచి ఎవరు రావాలన్నా ఫ్రీ బస్సులో వచ్చేసేస్తున్నారు.
అది వస్తున్నారు. హ్యాపీ ఫ్రీ బస్ వస్తున్నారు. కానీ ఎక్కే ఇప్పుడు ఏం చేస్తున్నారు మీరు? బస్సు పోయిద్దామని చెప్పేసి చేతిలో పర్సు చూసుకోవట్లే మీరు, హ్యాండ్ బ్యాగ్ చూసుకోవట్లేదు, సెల్ ఫోన్ చూసుకోవట్లేదు, మెల్లో గొలుసులు చూసుకోవట్లేదు. బస్సు పోతుంది, బస్సు పోతుంది ఎక్కడ ఎందుకంత తప్ప 30 కిలోమీటర్ 40 నిమిషాలు 20 రూపాయలు 30 రూపాయలు ఛార్జ్ చేసి హ్యాపీగా బస్సు ఎక్కిచ్చేయండి.
కొంచెం ఆ జాగ్రత్త కోసం చెప్తున్నారు.
లేని పక్షంలో వస్తువులు మొత్తం ఇంట్లో పెట్టుకుని తాళం వేసుకుని బీరువాలో తాళం వేసుకుని హ్యాపీగా వచ్చేసేయండి.
కొంచెం వస్తువు జాగ్రత్త చేసుకొని ఫ్రీ బస్సులో రా.
వస్తువు జాగ్రత్తగా ఉంటుంది కదా. ఈ అడాబులు మీరని కాదమ్మా, చాలా మంది నాకు వచ్చారు, నా కస్టమర్లు వచ్చారు, అన్న బస్సు పోయింది, ఫోన్ పోయింది.
అలా అయ్యో,
ఆ బస్సు ఎంత అవుతుంది, ఎంత ఉంది మనీ, ఫోన్ ఎంత వాల్యూ అవుతుంది, నీ ఛార్జెస్ ఎంత అయినాయి, 20 రూపాయల ఛార్జీ కోసం ఫోన్ పట్టుకోవాలి అవసరం ఏందమ్మా?
కొంచెము జనాభా అనేది ఎక్కువ ఉంటారు కాబట్టి కొంచెం చూసుకోవాలి.
ఆలోచించి చేసుకోండి.
Okay okay,
తప్పైతే మేము మాట్లాడలేదు, తప్పు క్షమించండి. ఎందుకంటే మీ మనీ, మీ పర్సు, మీ సెల్ ఫోన్ జాగ్రత్త అంటున్నా.
thank you.
ఆవేశం వద్దు, ఆలోచించి చేయండి. ఇది మేనల్ 2 ముక్కలు చీరలు, హోల్సేల్ ప్రైస్ మాత్రమే.
Super. కేవలం 120 రూపాయలు.
ఓన్లీ వీడియో కాల్, ఏదైనా వీడియో కాలే.
Okay okay
మీ స్క్రీన్ షాట్ ఇవ్వను, షాప్కి వచ్చే వాళ్ళు క్యాషే కావాలి.
okay,
video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
thank you.
Comments కూడా చేయండి. మంచి అయితే మంచి చెప్పండి, చెడు అయితే చెడు చెప్పండి.
రెండు
మంచిగా ఫాలో అవుతా, చెడు అయితే ఇంకా ఫాలో అవుతా. ఆహా, నేను తప్పు చెప్తున్నానా, ఈ తప్పు చెప్తున్నానా ఆలోచిస్తా. దాన్ని గమనించుకొని ఆ తప్పు మార్గాన్ని పక్కన పెట్టేసుకొని మంచి మార్గాన్ని ఎత్తుకుంటాను.
గమనించుకుంటారు. Okay ఓకే
అది మీ ఇచ్చిన నా సలహా సూచన. మీరు అన్నయ్య మీరు తప్పు చెప్తున్నారా ప్లాన్ చేయన్నా అంటే, ఆహా ఆ చెల్లి చెప్పింది, మనం మాట తేడా చెప్తున్నామా అని మనం ఆలోచించాలి. ఆలోచించి గమనించి మంచి మార్గంలో పోవాలని ఆలోచిస్తా.
okay
అని తప్పని కాదు, మీరు కామెంట్ పెడితే మంచిదే నాకు. ఆ కామెంట్ల వల్లే నాకు తెలిసింది.
okay okay,
comment తెలుగులో పెట్టండి, ఇంగ్లీష్లో కాదు.
<laughs> తప్పకుండా.
ఇంగ్లీష్ పెడితే నేను లైక్ కొడతా, తెలుగు పెడితే చదువుకొని లైక్ కొడతా.
ఓకే, సో విన్నారు కదండి, ఈ వీడియో కూడా అలానే తీసుకెళ్ళాలి. తప్పకుండా కామెంట్స్ పెట్టండి. Thank you గురుగారు.
ఓకే అమ్మా.